వాడు పైన కట్టిన ఎవరు రాలేదు చూడు, అది మనం ఫైబర్ నెట్వర్క్ తెచ్చి.
వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు నందవరం నందవరం మండలం కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు దాస్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఎడమవైపు గుడికల్లు, కుడివైపు నందవరం. ఆడే పక్కలోనే ఎంత ఐదు కిలోమీటర్లే. వీళ్ళ ఊరు ఎమ్మిగనూరుకి ఐదు కిలోమీటర్లు, వాళ్ళ ఊరు ఎమ్మిగనూరుకి ఐదు కిలోమీటర్లు.
తమ్ముడు ఏ
ఆంజనేయ స్వామి గుళ్ళో ఉన్న రకంగా ఉన్నాయట మైకులు.
ఏ లైవా మన ఊరికి ఇంకేడ వీడు.
అదే వెనకల మంచి ఉన్నాడు కుమార్ చూడుపా.
అది ఏం కాదు పో, నీకేం వెనక్కుంది కదా.
వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు నందవరం నందవరం మండలం కర్నూలు జిల్లా కంబైన్, దాస్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా.
ఏయ్! ఆ! కేక! ఏయ్! కేక! బసవ! బాహుబలి! ఏయ్! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా దాస్ గారు కంబైన్ మేఘనాథ్ గారి జత రెండవ రౌండ్ లో యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఏయ్! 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 కేక! ఆహా! ఏయ్! ఐలప్పైల వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు నందవరం నందవరం మండలం కర్నూలు జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు గిత్త దాస్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మూడో జత బయలుదేరి రావాలా? మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు లైన్ బయట పోసుకో, లోపల పక్క పోయొద్దు. అటు మలిపినప్పుడే పోసుకోండి నీళ్లు. మూడో జత బయలుదేరి రావాలి. వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పక్కకు నోర్లు కడుక్కోవచ్చు. పెద్దలు అన్న, పెద్దలు అంటే ఎవరో పెద్దలు రైట్. నల్లమల టైగర్ ఫుల్లుగా పైన కూర్చుంది. నల్లమల టైగర్. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెంకటగిరి గిడ్డ.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు నందవరం నందవరం మండలం కర్నూలు జిల్లా కంబైన్ దాస్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? బార్డర్ లైన్ గమనించుకోవాలి దాసు. లైన్ టచ్ అయితే కనెక్షన్ కట్టే, ఎగ్స్ బీజులు ఎగురుతాయి, పట్ట అంటాయి, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్స్ పడుతుంది. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేఘనాథ్ గారు నందవరం, దాస్ గారు గుడికల్లు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆయనమ్మా
ఆ! కేక, హా, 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 హా. ఏయ్! పైలా పైలా హోరా హోరే. ఏయ్! ఏయ్! కేక, ఆహా, హా. ఏయ్! ఆ! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. మేఘనాథ్ గారు నందవరం, నందవరం బాబు నేను నోర్లు మాత్రం కడగండి. ఈ పక్కకు నోర్లు మాత్రం కడుక్కోవాలి, పైన పోయొద్దు. మేఘనాథ్ గారు నందవరం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కుడివైపు గిత్త. దాస్ గారు గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు గిత్త కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి సుధాకర్ రెడ్డి. బకెట్ నేను తెచ్చుకోండి, మళ్ళీ మీరు కొత్త బకెట్ కోసం తిరగద్దండి, డబ్బాలు పెట్టుకోండి సార్, నోర్లు కడుక్కోండి. ఏయ్! ఆహా, ఆహా, ఏయ్! ఏమి? వెల్డింగ్ పెట్టారంటే టాప్. ఏయ్! ఆహా, ఆహా, ఆహా.
ఏయ్! ఆ! ఆహాహాహా! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేఘనాథ్ గారు నందవరం నందవరం మండలం కర్నూలు జిల్లా కంబైన్. దాస్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఏయ్! ఆహా ఆహా, ఆహా! ఏయ్! అబ్బా నొక్క పడుతుంది పో. ఆహాహా! ఏయ్!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా. సమయం ఐదు నిమిషాలు. ఆహా కేక ఆహా. ఏయ్! ఆహా కేక! సమయం నాలుగు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత కన్నా మూడో జత బయలుదేరి రావాలి. ముసలయ్య మూడు నిమిషాలు ఉన్నది. ఆహా
మళ్ళీ ఏం వీడియో తీస్తావు? ఆడుతుంది లైవ్. ఎత్తిపా అది ఎత్తిపా అన్ని ఎత్తిపా, ఎవరు రాలేదు, రాలే సిగ్నల్ దానికి.
ఏ?
మూడో జత బయలుదేరి రావాలి పుష్ప. ఆ సమయం ఒక్క నిమిషం.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. గట్టిగా కేకలేస్తే అసలు వెళ్ళిపోతాయి. పది, ఐదు, పదో రౌండ్ ఇరవై సమయం పూర్తయినది.
హలో అన్న, ట్రాక్టర్ రావాలా అన్న, ట్రాక్టరు.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో మేఘనాథ్ గారు నందవరం నందవరం మండలం కర్నూలు జిల్లా అండ్ కంబైన్ దాస్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి ఇరవై ఐదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఈ యొక్క జత లాగిన దూరం మూడు వేల అడుగులు. పది రౌండ్లు పూర్తిగా లాగి రెండో జతగా వచ్చి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.